ఓ మానవా, నీ సృష్టికర్తను మరువకుమా, మదిని నిలుపుమా, మరువకుమా, మదిని నిలుపుమా. ప్రకృతి అంతా పరవశంబుతో ప్రభు యేసుని స్తుతించుచున్నది. ప్రకృతి అంతా పరవశంబుతో ప్రభు యేసుని స్తుతించుచున్నది. హల్లెలూయా.
పాట పాడిన సహోదరుడికి ధన్యవాదములు, వందనములు చెల్లించున్నాము. తదుపరి కార్యక్రమములో మనం చేసిన ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె స్టేజ్ మీదకి వచ్చి ఉన్నారు. దయచేసి ఇక అందరూ వచ్చి, పెళ్లి కుమార్తెను, పెళ్లి కుమారులు వచ్చి ఉన్నారు. అక్కడ నిలబడిన వాళ్ళంతా అరేంజ్మెంట్ చేసిన కుర్చీలో కూర్చోవాల్సిందిగా కోరుచున్నాము. దేవుని వాక్యమునందు ఒక నరుడు లేక ఒక పురుషుడు ఎప్పుడు సంతోషించును అనేటువంటి అంశమునకు వస్తే, పాత నిబంధన గ్రంథంలో ఒక గొప్పనైనటువంటి వాక్యము ఉన్నది ఒకటి. ఆ వాక్యము ఏమంటే, బైబిల్ ఉన్నవారు ఆ వాక్యాన్ని చూసి చదువుకోండి. పురుషుడు ఎప్పుడు సంతోషిస్తాడు అనేటువంటి విషయమునకు గ్రహించి, ఈ విషయాన్ని దేవుడు కూడా సంతోషిస్తాడనేటువంటి ఒక గొప్పనైనటువంటి వాక్యం ఉంది అక్కడ. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 5వ వచనము చూడండి. ఈ పురుషుడు ఎప్పుడు సంతోషంగా ఉంటాడు అనేటువంటి అంశానికి వచ్చినప్పుడు ఒకే ఒక వాక్యమును వివరించి దేవుడు కూడా అక్కడ సంతోషిస్తున్నాడనే అంశాన్ని చూస్తున్నాం. దయచేసి ఆ ఒక్క వచనం చదవండి. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 5వ వచనము. యవ్వనుడా అని ఉంటుంది చూడండి. యెషయా గ్రంథము 62:5లో పురుషుడు, యవ్వనుడు కన్యకను వరించి పెళ్లి చేసుకున్నట్లు నీ కుమారులు నిన్ను వరించి పెళ్లి చేసుకొనెదరు. పెళ్లి కుమారుడు పెళ్లి కూతురును చూసి సంతోషించున్నట్లు నీ దేవుడు మిమ్మల్ని గూర్చి, నిన్ను గురించి, అంటే పెండ్లి కుమారుని పెండ్లి కూతురుని గురించి దేవుడు సృష్టించాడు కాబట్టి వాళ్ళిద్దరిని ఇప్పుడు పరలోక రాజ్యములో ఉన్నటువంటి మన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ దినాన్ని చూసి వారిద్దరిని భార్యాభర్తలుగా ఏర్పరిచినాడు. ఆయన కూడా ఇప్పుడు సంతోషిస్తున్నట్లుగా వాక్యాన్ని మనం ఇప్పుడు గమనిస్తున్నాం. వారిద్దరూ ఏక మనస్సుతో, ఏక శరీరముతో దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన జీవితంలో పాల్గొనాల్సిందిగా ఈ యొక్క మనవిని చేస్తూ, యెషయా గ్రంథం 62:5 వచనం ప్రకారము సంతోషంతో, ఎల్లప్పుడూ సంతోషంతో ఉండాలని దీవించుతున్నాం. తదుపరి కార్యక్రమంలో మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులైనటువంటి ఇల్లూరి భాస్కర్ రావు గారు, మా యొక్క ఇంటి అల్లుడు, వాక్య సందేశాన్ని అందిస్తాడు. ఇల్లూరి భాస్కర్ రావు గారు.
ప్రభునందు ప్రియ గ్రామస్తులు అందరికీ ప్రభు పేరిట వందనాలు. ముఖ్యంగా ఈరోజు మనము గ్రామస్తులు, బంధుమిత్రులు, చుట్టూ ఆయా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకు ధన్యవాదాలు చెప్పాలంటే, ఇక్కడ ఐదారు మంది పాస్టర్లు ఇక్కడ కూర్చున్నారు. కానీ మీరు ఎవరికి వాళ్ళే అక్కడ కూర్చుంటే, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరికి వాళ్ళు వాక్యం చెప్పుకున్నట్టుగా ఉంది. ప్రియ సహోదరులారా, దేవుని వాక్యం అనేది వెక్కిరింపబడదు. ఇవి ఈ బైబిల్ ఉన్నటువంటి వాక్యాలు ముత్యాలు లాంటివి. వీటిని ఏమాత్రం కూడా మనం త్రోసేయవద్దని ఈ యొక్క బైబిల్ వాక్యం ప్రకటిస్తుంది. ప్రియ సహోదరులారా, ఈ రోజున నూతన వధూవరులు మన దగ్గర వచ్చి ఉన్నారు. మనందరం కూడా వాళ్ళను దీవించడానికి, వాళ్ళందరినీ, వాళ్ళ ఇరువురును మనం ఆశీర్వదించడానికి చుట్టూ గ్రామస్తులైతేనేమి, బంధుమిత్రులైతేనేమి, ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి అనేకమైనటువంటి ఛార్జీలు లెక్క చేయకుండా, ప్రయాణం లెక్క చేయకుండా, కష్టం లెక్క చేయకుండా వాళ్ళు దీవించడానికి ఇక్కడికి వచ్చినారు.
వాళ్ళ కొరకు అందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నట్లయితే మనము దేవుని దీవెనలు పొందుకుంటాము. అదేలాగున దేవుడితో మనం వారసులుగా మనము కలిసి ఉంటామని ఈ వాక్యం హెచ్చరిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ఉన్నటువంటి సంఘ పాస్టరు ప్రభుదాస్ గారు, అదేవిధంగా స్థానిక పాస్టరు మన భాస్కర్ గారు, ఇక్కడ ఈ యొక్క గ్రామానికి పెద్దలు మా దావీదు మామ గారు, అదేవిధంగా Church of Christ pastor మన ఏబన్న గారు, మా అన్నగారు రత్నం గారు, అదేవిధంగా విజయ భాస్కర్ గారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ యొక్క స్టేజ్ మీద భాస్కర్లు ముగ్గురున్నారు, చాలా ధనికరం. భాస్కర్లు ముగ్గురున్నారు. భాస్కర్ అంటే సూర్య భగవానుడు, కింద భూమి ఆకాశం, ఇవి చాలా విలువైనవి. ఎందుకంటే దేవుడు సృష్టించినట్టుగా భూమి ఇక్కడ సూచిస్తుంది, దేవుడు ఉన్నాడని ఆకాశం సూచిస్తుంది. మనం వీటి ఇరువురిని కూడా మనమే ఏర్పరచుకుంటున్నాము. చాలా మందికి ఒకటే ప్రశ్న, చాలా మందికి ఒకటే ఎగ్జాంపుల్గా కాకోకుండా క్వశ్చన్ మార్క్ ఏర్పడుతుంది. ఏమని? దేవుడు ఉన్నాడా? అనేక మంది పాస్టర్లు దేవుడు గురించి వాక్యం చెప్తుంటారు, కానీ పక్కకు పోయిన తర్వాత దేవుడు ఉన్నాడా? ఇదిగో చూడండి ప్రియ సోదరులారా, ఈ రోజున ఇక్కడ బ్లెస్సి ఆకాశి వీళ్ళు ఎప్పుడో ఎక్కడో పుట్టారు, ఎప్పుడు ఎక్కడో పుట్టారు. వాళ్ళు పెరిగి పెద్దవారై ఇక్కడ ఒక దంపతులాగా, భార్యాభర్తల్లాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక కుటుంబ యజమానులాగా ఇక్కడ వాళ్ళను దేవుడు జత చేసి ఉన్నాడంట. ఏంటి మర్మము? దేవుడు ఎందుకు ఇలా చేసినాడు? చూడండి, ఎంత ఆశ్చర్యకరమైనది. ఇద్దరిని ఏమైతే బ్లెస్సి అయితే ఇక్కడ కొత్తపేటలో ఉంటుంది, ఇక్కడ అక్కపల్లిలో ఉంటుంది, ఆకాశ్ అయితే అక్కడ మద్రాసు చెన్నైలో ఉంటున్నాడు. వీళ్ళిద్దరిని కూడా ఇరువురిని కలపడానికి మన సంఘ పెద్దలందరూ కూడా కలిసి, సంఘస్థులందరూ కలిసి, గ్రామస్తులు కలిసి, ప్రజలందరూ కూడా కలిసి వాళ్ళని ఒక జత చేసి ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేశారు. చూడండి ఎంత ఆశ్చర్యము, దేవుని ప్రేమ ఎంత బలమైనది చూడండి. అయితే ఇక్కడ కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం చదవండి. కొలస్సీ 4:18.
కొలస్సీ 4, 3 అధ్యాయము 18. భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి, ఇది ప్రభువుని బట్టి యుక్తమైనది. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూరపెట్టకుడి. చాలు. చూడండి, ఇక్కడ ఎంత ఆశ్చర్యమైనటువంటి మాట ఈ బైబిల్ దేవుడు ఇచ్చాడు. ఏమని? భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి. చూడండి ప్రియ సోదర సోదరులారా, ఇక్కడంతా కూడా ఇది వర్తిస్తుంది. ఇక్కడ ఆకాష్కి బ్లెస్కి కాదు, ఇక్కడ ఎంతో మంది భార్యాభర్తలు ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వారు కానీ, బయట ఉన్నారు కానీ, ప్రపంచయావత్తు కూడా ఇది మన భారతదేశంలో, మన భారతదేశం కాదు, ప్రపంచయావత్తు కూడా అనేక మంది భార్యాభర్తలు ఉన్నారు. భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి. ఎట్లా ఉండాలి? ఇప్పుడే చూసుకుంటాం మనం. దేవునికి మనం విధేయులై ఉండకుండా, దేవునికి మనం భయపడకుండా ఉండకుండా, అక్కడ ఒకరు, ఇక్కడ ఒకరు, ఆ కుర్చీ చోటన ఒకరు, ఆ మంచం చోటన ఒకరు కూర్చుంటున్నారు. భయం తక్కువ. ఈ యొక్క వాక్యము, దేవుని వాక్యం ఎంత చదువుతుంటే దాన్ని వ్యర్థంగా తోసివేస్తూ అక్కడిక్కడ కూర్చుంటారు. అందుకని చెప్తున్నాడు, భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి అని చెప్తున్నాడు. ఆలోచించండి ప్రియ సోదరులారా, ఇది ఎంత అమూల్యమైన వాక్యం. విధేయులు ఎట్లుండాలని? సరే, ఇప్పుడు వీళ్ళు కొత్తగా ఒక నూతన వధూవరులు ఇక్కడికి వచ్చినారు. వీళ్ళు ఈ పెళ్లి అయిపోయింది, పెళ్లి చేశారు, అయిపోయింది. పెళ్ళైన తర్వాత ఒకరికొకరు ప్రేమించుకుంటూ ఉంటారు, బాగానే ఉంటారు. ఒక టైంలో భార్య, భర్త తండ్రి, తల్లి కానీ వాళ్ళ ఇంటికి వస్తారు. భర్త ఏమంటాడు? "అమ్మా, మా అమ్మ వచ్చింది" అని ప్రేమతోనే చెప్తాడు. ఎందుకు? ఎవరి తల్లి అయినా ప్రేమనే. భార్య తల్లి అయినా అమ్మనే, భర్త తల్లి అయినా అమ్మనే. ఇద్దరికి కూడా ఒక మర్మం కలిగింది. ఇద్దరు కూడా ఒక మర్మం కలిగింది అక్కడ. అయితే అమ్మ, మా అమ్మ వచ్చింది అంటే ఏమంటుంది మా? కొంతమంది అయితే ముక్కు చిట్లించుకొని, "మా అమ్మ వచ్చిందా? ఏం చేయాలా?" ఇవన్నీ కూడా చాలా మంది తెలుసు. ఇక్కడ బైబిల్ ఉండేది కాదు. అందుకని చెప్తున్నాడు, భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి అని చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు? ఇట్లా చేస్తారని.
అందుకని ఒకరినొకరు ప్రేమించుకుని ఉండాలి, ఒకరికొకరు ప్రేమతో కలిగి ఉండాలి అని చెప్తున్నాడు. అయితే అమ్మ, మా అమ్మ వచ్చింది మా ఇంటికి, ఏమన్నా అమ్మకు మనకు కలిగిందే పెట్టాలని చూస్తే కొంతమంది ఆమె ఏమంటుంది, మా అమ్మ వచ్చిందా, ఇంట్లో ఏం లేవు, వస్తే పోతాను ఇంటికి అని ముఖసూటిగా చెప్పేస్తుంది. అట్లా చేయొద్దని వాక్యం హెచ్చరిస్తుంది. ప్రియ సోదరులారా చూడండి, మళ్ళీ ఒకనొక టైమున ఆ భార్య వాళ్ళమ్మ వస్తుంది. మళ్ళీ ఎవరు, మన బ్లెస్ వాళ్ళమ్మ వస్తుంది అనుకోండి, ఎగ్జాంపుల్ వాళ్ళ ఇప్పుడు పెళ్లి చేసిన వాళ్ళే కదా, వస్తే వచ్చినప్పుడు ఆ భర్తకు చెప్పకుండానే పోయి అక్కడక్కడ వస్తువులు తెచ్చుకొని ఆమెకు మంచిగా చికెన్ మికెన్ మటన్ వండి పెడుతుంది చెప్పకుండానే. ఎందుకట్లా? అట్లా కాదు, ఇద్దరు సమానంగా ఉండాలి. భార్య తల్లిదండ్రులు కానీ భర్త తల్లిదండ్రులు కానీ ఇద్దరు హత్తుకొని, వాళ్ళు నా తల్లిలే, వీళ్ళు కూడా నా తల్లి, వాళ్ళు నా తండ్రి, వీళ్ళు కూడా తల్లి. అత్తమామ రావచ్చు, అత్త రావచ్చు, వాళ్ళ బంధుమిత్రులు రావచ్చు కూడా, కానీ ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ప్రేమించాలి. అందుకని చెప్తున్నాడు, భార్యలారా మీ భర్తలకు విధేయులైన చెప్తున్నాడు. చూడండి ప్రియసోదరా, అలా అదేలాగున 18 చదవండి, 19 వచ్చిన మననే.
భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి, నిష్ఠూర పెట్టకుడి.
భర్తలారా మీ భార్యను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకండి. ఇల్లు నాకు తెలిసిన వరకు భర్తలు ఏమంటే నిష్ఠూర పెట్టరు నాకు తెలుసు. చూడండి, భర్తలు ఎలాంటివైనా వాళ్ళు నిష్ఠూర పెట్టరు. ఇక్కడ హోంమంత్రి ఎవరు? కుటుంబానికి హోంమంత్రి బ్లెస్సే, ఒక భార్యనే హోంమంత్రి అనుకోండి. ప్రతి కూడా ఆయన ఈ ఆకాశ డబ్బులు పనిచేసుకొని తీసుకొచ్చి ఆమెకి ఇవ్వచ్చు, ఖర్చు పెట్టాలంటే మళ్ళీ ఆమెను అడగాలి. కానీ అట్లా కాదు, ఇది దేవుని మర్మం ఉన్నది. ఇద్దరు కూడా కష్టంలో ఇద్దరు కూడా ఇరువురు కూడా సమానమే. ఎవరు డబ్బులు తెచ్చినా కానీ, ఎవరు కష్టపడ్డా కానీ అవి ఇద్దరివే. ఎవరు ఆస్తి సంపాదించుకున్నా కానీ అవి ఇద్దరివే. కానీ ఇద్దరు కూడా ఒకరికొకరు ప్రేమించుకుంటూ ఈ యొక్క కుటుంబ జీవితాన్ని దాంపత్యాన్ని జరపాలి. అప్పుడే నీకు సమాజంలో ప్రేమ, కుటుంబంలో ప్రేమ, మీ యొక్క బంధుమిత్రుల ప్రేమ. నువ్వు మంచిదాని కాకుంటే మీ అత్త వాళ్ళు వచ్చినప్పుడు బాగా వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి బయటికి పోయినప్పుడు బాగా చూసుకుంటే ఏమంటారు? అబ్బా నా కోడలు చాలా మంచిది అంటారు.
మంచిగా చూసుకోకపోతే ఇది పనికి మాలింది కదా. నేను తప్పంటున్నానమ్మా? నేను తప్పంటున్నానా? కాదు, బైబిల్లో ఉన్న మర్మం ఇది. అందుకే చెప్తున్నాడు, భార్యలారా మీ భర్తలను ప్రేమించండి. అందుకే ఫస్ట్ భార్య మాత్రం వచ్చింది ఇక్కడ. సృష్టిలో కూడా ఆదామును సృష్టించాడు. ఆ తర్వాత ఇందులో ఆయన నిద్రపోయిన తర్వాత మాంసము ఎముకను తీసి నారిని తయారు చేశాడు. నారి అంటే స్త్రీ. ఎందుకు తయారు చేశాడు? అనేక జీవరాశులు తయారు చేసిన తర్వాత అప్పుడు ఆదాము ఒక నది దగ్గరికి పోయి నీళ్లు తాగుతూ ఉన్నాడు. ఒక దగ్గరికి వెళ్ళి నీళ్ళకు వెళ్ళాడు. అయితే అక్కడ అనేక, ఇప్పుడు చాలా చెప్పడానికి టైం లేదు కాబట్టి షార్ట్కట్లో, అనేక జీవరాశులు ఆ నది దగ్గరికి పోయి అక్కడ నీళ్ళకు వచ్చినచ్చు, రకరకాల అక్కడికి వచ్చి ఉన్నాయి. అయితే ఆదాము కూడా ఒకదానికి ఒకటి జత, రెండు జతలు, ఆడమగ ఆడమగ. అయితే ఇక్కడ ఆదాము కూడా ఆ నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగడానికి వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళ వాటిని చూస్తా ఉన్నాడు. ఒక దోసిని తాగాడు, రెండో దోసిని కూడా తీసుకుని తాగుదామని వెతుకుతున్నాడు. అయితే అక్కడ చూస్తుని తాగుతూ దోసి పట్టుకున్నాడు. అయితే అక్కడ ఒకదానికొకటి జత కనిపించింది. ఎందుకు కనిపించింది? అక్కడ అన్ని జీవరాశులు, అనేక జంతువులు అక్కడ. ఎందుకంటే దేవుడు కూడా సృష్టిలో అనేక జంతువులు సృష్టించాడు. అయితే అక్కడ కూడా అనేక జీవరాశులకు ఆడమగ అక్కడ జతలున్నాయి. అప్పుడు ఆయన నీళ్లు తాగి ఆ దోసిని ఆపుకున్నాడు. ఎందుకు ఆపుకున్నాడు? అయ్యో ఏంది ఇక్కడ అన్ని రకరకాలుగా జంతువులు ఒకదానికొకటి జతలు ఉన్నాయని చెప్పేసి ఆయన ఆలోచిస్తున్నాడు. ఎమ్మటే దేవుడు ఆలోచన చేశాడు. అయితే ఆయన నిద్రపుచ్చి ఆ నుంచి ఒక మాంసము ఎముక తీసి నారిని అనగా స్త్రీని తయారు చేశాడు. అప్పుడు చెప్పాడు, ఇద్దరు కూడా మీరు ప్రేమ కలిగి ఉండండి చెప్పాడు. అయితే ఆ సృష్టిలో ఒక పెద్ద వనము, ఆ వనములో రకరకాల చెట్లు ఉన్నాయి. అయితే చెప్పాడు, ఆదామా ఇగో ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క వనములో అనేక చెట్లు ఉన్నాయి. ఈ చెట్లన్నింటిలో కూడా ఇదిగో అన్ని పండ్లు తిను, అదిగో కనపడుతుంది ఆ చెట్టు పండు మాత్రం తినకు అని చెప్పాడు. అప్పుడు ఎమ్మటే అవునా అని అనుకున్నారు. తర్వాత ఎమ్మటే ఆ సాతాను గమనించి ఒక పాము అప్పుడు ఎవరైతే మంచిగా చెప్తే చెడు చెప్తుంటారో వాళ్ళ దగ్గరికి పోయి ఈ యొక్క ఆ సాతాను పాము ఆ చెవులు చిన్నగా చెప్పింది అవ్వ దగ్గరికి పోయి, అమ్మ ఈ చెట్లన్నిటిలో కూడా అన్ని పనులు చెట్ల పనులు తింటున్నావా అంటే, అయ్యా లేదయ్యా, దేవుడు వచ్చి ఆ అన్ని పనులు తినండి కానీ అగో ఆ కనపడి చెట్టు పనులు తినకని చెప్పాడు అని చెప్పాడు.
చూడండి ప్రియ సోదరులారా, అయితే ఈ యొక్క అవ్వ ఏం చేసిందంటే, అమ్మ అక్కడ బయట ఎవరు అరసొద్దు ప్లీజ్ దయవుంచి, ఎందుకంటే మనము ఒక అంటే మనం పెళ్లి ఎప్పుడు చేసుకోము, ఒక పెళ్లి చేయాలంటే ఎంతో ఖర్చు కూడిన పని, బంధుమిత్రులు వస్తారు కాబట్టి అందరూ వాక్యం వినాలి. అయితే ఆ పాము పోయి అవ్వ దగ్గరికి పోయి, మీరు ఈ చెట్లన్నింటిలో కూడా అన్ని పళ్ళు తింటున్నారు కానీ ఆ చెట్టు పండు దేవుడు తినొద్దని కదా, ఆ పండు తింటే దేవుని కంటే మీరు పెద్దవాళ్ళు అవుతారంట, దేవుని కంటే మీరు జ్ఞానవంతులు అవుతారంట అని చెప్పేసరికి అమ్మ అవునా అని చెప్పేసి ఎమ్మటే ఇక ఈమె అవ్వ ఊరుకుంటలేదు, ఆడవాళ్ళకు ఆడదిగా. చూడండి ప్రియ సోదరులారా, వాళ్ళకు ఇంకా ఎప్పుడు కడుపులో ఉపవాసము తీసేయాలని చూస్తారు అంతే. కాబట్టి ప్రియ సోదరులారా, మిమ్మల్ని గురించి అంటలేను, ఈ లోకం ఉన్నటువంటి మనిషికున్న స్వభావం గురించి నేను మాట్లాడుతున్నాను, ఈ బైబిల్ గ్రంథంలో రాసిన దాని గురించి నేను మాట్లాడుతున్నాను, మీరు అందరూ అర్థం చేసుకోవాలి. అయితే ఈ అవ్వ పోయి ఎమ్మటే ఆదాము చెప్పింది. ఆదాము ఎవరు? భర్త. అయ్యా ఈ పనులున్నాయి కదా, ఈ చెట్లలో అన్ని పనులు దేవుడు తినొద్దాడు, ఆ చెట్టు పనులు దేవుడు తినొద్దాడు అని చెప్పి అంటే అవునా అని అయితే ఏమన్నా కానీ అని చెప్పేసి ఆ చెట్టు పండు పోయి గబక్కులు తెంపుకొని సగం తినేసింది. ముందే ఆదాము చెప్పకుండా ముందు పండు సగం తినేసింది. తినేసి మళ్ళీ అయ్యా ఇగో నువ్వు కూడా సగం తిను అని చెప్పాడు. అయితే పాపము ఆయన ఆదాము ఈ మాట వినాలి కదా అని చెప్పేసి ఎమ్మటే ఆ పండు కూడా తినేసింది. ప్రియ సోదరులారా, ఆ పెద్దల సీట్లో కూర్చోవాలి. అందరికి వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. సీట్లో కూర్చోండి. అయితే ఎమ్మటే ఆ పండు తినేసిన దానికి వాళ్ళకు కొంచెం సిగ్గు కలిగింది. ఎందుకంటే ముందు చెప్పారు కదా, ఎందుకంటే సాతాను కూడా చాలా శక్తి కలది, సాతాను కూడా చాలా జ్ఞానం కలదే. కానీ ఎప్పటి ఆ పండు తిన్నబట్టి వాళ్ళకు కొంచెం సిగ్గు కలిగింది. అప్పటి వరకు కూడా వాళ్ళు దిగంబరులు అన్నారు, అప్పటి వరకు కూడా బట్టలు లేక ఉన్నారు. అప్పుడు దేవుడు వచ్చిన పరంత వాళ్ళు దేవుడు వచ్చాడు, చూస్తున్నాడు, ఇక్కడ ఎవరు కనపడతలేరే అని చెప్పి ఆదామా అని పిలిచాడు. బయటికి రాలేదు. మళ్ళీ పిలిచాడు, ఆదామా అని పిలిచాడు. ఎవరు కనపడతలేరు. ఎందుకు భయపడుతున్నారు? ఆదామా అని పిలిచేసరికి అయ్యా అని అప్పుడు గడ్డి పక్కన చక్రసారి నుంచి దాక్కొని వచ్చారు. ఎట్లా వచ్చారు? ఫస్ట్ దిగంబరులా ఉన్నారు, బట్టలు లేవు. అప్పుడు వాళ్ళు ఆ పండు తర్వాత సిగ్గు కలిగి ఆ బట్టలకు ఆ కింద అటువంటి అప్పటి వరకు వాళ్ళు ఏమి బట్టలు ధరించుకోలేదు, ఏం ధరించుకోలేదు. అప్పుడు వాళ్ళు సిగ్గు కలిగి ఏం చేశారు? అక్కడ నుండి చెట్లకు ఉన్నటువంటి ఆకులు ధరించుకొని కట్టుకొని పక్కకు వచ్చారు. చూడండి ప్రియ సోదరులారా, ఇక్కడ దేవుని వాక్యము అనేది ఇంత ఆ వాక్యంలో ఎంత బలం ఉంది, ఎంత జ్ఞానం ఉంది. కాబట్టి అక్కడ అందుకని చెప్పాడు, ఇది ఏమని? దేవుని ఆజ్ఞ అతిక్రమించినట్టు చెప్పిన మాటలు. ఒక యజమానుడు చెప్తే దాని ద్వారా పోకుండా పని చేయకపోవడం, ఆజ్ఞ అతిక్రమించడం. ఒక పెద్ద మనిషి చెప్తే, ఇప్పుడు ఈ గ్రామానికి పెద్ద మనిషి ఉన్నారు మా దాదిమామ, ఆ మనిషి ఒక మాట చెప్తే దాన్ని వ్యతిరేకించడం, దాన్ని ఆజ్ఞ అతిక్రమణ అంటారు. కానీ ప్రియ సోదరులారా, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, అయ్యా ఆ పండు తినకు, అన్ని పళ్ళు తిను కానీ ఆ చెట్టు పండు మాత్రం తినకు. అయితే ఇక్కడ కూడా బ్లెస్సి ఆకాష్ ఇద్దరు కూడా భార్య భర్తలు కాబట్టి కొత్తగా వాళ్ళ నూతన వధువరులు అంటే దేవుడు జత చేసిన కొత్త కుటుంబం, దేవుడు ఏర్పరచుకున్న కొత్త కుటుంబం. కాబట్టి వాళ్ళిరువురు కూడా వాళ్ళ అత్తమామను ప్రేమించాలి, ఈమె అత్తమామను ప్రేమించాలి, ఆయన కూడా అత్తమామను ప్రేమించాలి, బంధుమిత్రులను ప్రేమించాలి. అందరిని ప్రేమించినప్పుడే మీరు ఒక కుటుంబంలాగా మీరు ఉంటారు. ఎవరిలో కూడా కలహం ఏర్పడవద్దు. కలంకం ఏర్పడితే ఒక నీళ్ళు గ్లాసులో నీళ్ళు పోసి కింద వేస్తే అయిపోతుంది, పగిలిపోయి అది రాతినట్టు. ఒక గాజు గ్లాసులో నీళ్ళు పోస్తే ఇట్లా పట్టుకొని కిందేస్తే అది పగిలిపోతుంది. ఒక కుటుంబంలో కూడా భార్యాభర్తల్లో ఎవరికి సమస్య వస్తే అంతే. ఆలోచించి ప్రియ సోదరులారా, ఎప్పుడైనా కూడా భార్యాభర్తలకి కష్టం వస్తే ఇద్దరు కలుసుకుని పంచాలి. అమ్మా నాకు బాధ అవుతుంది, అమ్మా నాకు జ్వరం వచ్చింది. భర్త బయటికి పోయి పని చేసుకుని వస్తే భార్య ఏం చేయాలా? వస్తేనే జోబు చూడడం కాదు, అయ్యా డబ్బులు ఏం తెచ్చినావు తీ అన్నం కాదమ్మా. వచ్చిన భర్తకి మంచినీళ్ళు ఇవ్వాలి. వచ్చిన భర్తకి ఏం చేయాలా? వచ్చిన పాపం ఆయన అలసిపోయి సలసిపోయి ఆయన శ్రమ చేసి నీళ్లు లేక అన్నం లేక వచ్చి సరికి నువ్వు వెంబడి వచ్చి ఏయ్ అమ్మా డబ్బులు అంటే ఆయన ఏమనుకుంటాడు? బాధపడతాడు. బయట పని దొరకపోవచ్చు, డబ్బు లేకపోవచ్చు, ఆయన అన్నం తినకుండా ఇంటికి రావచ్చు. వస్తేనే నువ్వు భర్తను దండించి డబ్బు తెచ్చినావా అంటే ఆయన ఆకలి అవుతుంటే బాగా చెప్పుకోలేడు, బాధపడతాడు. అట్లా కాదు, భార్య ఇంటికి వస్తేనే భర్తను లాలించాలి. ప్రియ సోదరులారా, భర్త కూడా ఆమెకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఎలాంటిది వచ్చినా కూడా ఇద్దరు హత్తుకొని ఒకరికొకరు సమానంగా కష్టాన్ని పంచుకుంటే మనము ఈ సమాజంలో భాగస్వాములుగా ఉండి అందరినీ ప్రేమించుకున్నానని నేను చెప్తున్నాను. నేను చెప్పడం కాదు, ఈ గ్రామంలో చెప్పింది. ఇప్పుడే చెప్పాను, భార్యలారా మీ భర్తను ప్రేమించండి. ఇది కూడా భర్తలారా మీ భార్యను ప్రేమించండి చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ చాలా మంది ఉన్నారు. నాకు ఒక 10 నిమిషాలు ఇచ్చారు వాక్యం, ఇంకా చాలా మంది ఉన్నారు. మా భాస్కర్ కూడా చూస్తున్నాడు, ఆయన ఇంకా స్థానిక గ్రామాలు కూడా ఈ మధ్య అనేకమైనటువంటి ఆత్మల్ని ఆయన ద్వారా సంపాదించుకుంటున్నాడు. ప్రియ సోదరులారా, ఇది నూతన వధువులకి చెప్పే మాట. మీరు నేను చెప్పినాను కూడా మీరు ఎలాంటిది మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరు బాధపడదు. ఎందుకంటే ఇది లోకం సరిగే కాబట్టి అందరూ సమానంగా ఉండాలి. ఇద్దరు కూడా భార్యాభర్తలు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, ఇద్దరు సమానులే. కొంతమంది అంటారు, భార్య భర్త అంటాడు, ఏమే నేను చెప్పినట్టు పో, నీళ్ళు తీసుకురా పో అంటాడు. డబ్బులు లేవు పో, నెమ్మదిగా డబ్బులు తీసుకురా పో అని నాలుగు వేస్తారు దెబ్బలు. ఆమె డబ్బులు ఏమైనా ఇంటికాడ ఏం చేస్తుంది? బాధపడుతుంది, దెబ్బలు పడుతుంది. మళ్ళీ మూడోసారి కొడితే మళ్ళీ బాధపడుతుంది, నాలుగోసారి కొడితే ఇంక ఇద్దరికి వైరమే. ఈమె ముందే ఈమె ఎవరు ఇందాక చెప్పిన ఫస్ట్ హోంమంత్రి భార్య ఇంట్లో కదా. ఏది చేయాలో కూడా భార్యని మనము చేయాల్సిందే. నేను అనుకుంటామే నా భర్త నా మాట కాదు, నీ భర్తని మాట వినాలి. ఇప్పుడు ఇట్లా వచ్చింది ఇప్పుడు సమాజం. కాబట్టి సోదరులారా, మీరు అనుకుంటే కాదు, కాకుంటే ఇద్దరు ప్రేమతో కలిగి జీవించాలి, తల్లిదండ్రులు ప్రేమించాలి, కుటుంబ సభ్యులు ప్రేమించాలి, సమాజం ప్రేమించాలి. అందరూ మీకు వచ్చిన ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎంతో మంది మీ గురించి వచ్చారు. ఎక్కడి నుంచి? మద్రాసు నుంచి, హైదరాబాద్ నుంచి, విశాఖపట్నం నుంచి. మా మామలు అక్కడ విశాఖపట్నం ఇక్కడ అందరూ ఉంటారు. అందరూ ఇక్కడికి వచ్చాము. ఎందుకు? మిమ్మల్ని ప్రేమించి వచ్చాము. ఇక్కడ కూర్చొని పెద్ద మనుషులు కూడా మిమ్మల్ని ప్రేమించి వచ్చాం. వాళ్ళు మనకు తెలియదు, అయినా కూడా మిమ్మల్ని ప్రేమించి గురయ్యను చూసి, గురయ్య మంచితనాన్ని చూసి వాళ్ళు ప్రేమించి ఇక్కడికి వచ్చారు. కాబట్టి మీరు కూడా కొత్తగా నూతన వధువులో తయారు కాబట్టి ఇప్పుడు కూడా మీ నుంచి మీరు ఈ కొత్త దంపతులాగా ఒక కుటుంబం ఏర్పడింది. కాబట్టి మీరు వేసే అడుగులు, తలంచి తలంపులు, ఊహించే ఊహలో దేవుని మాట ఉండాలి. ఏ పని చేసినా కూడా దేవుడా మీరు నాతో ఉండండి. భర్త తప్పు చేస్తే ప్రభువా ఆయనతో మాట్లాడండి, భార్య తప్పు చేస్తే అయ్యా ఆయనతో మాట్లాడు అని అనేటట్టుగా మీరు తగ్గి జీవించుకుని ఉంటేనే ఈ సమాజంలో మనం దేవునితో మేలు పొందేవారు. కాబట్టి ఇప్పటివరకు కూడా వాక్యమైన మీరందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఏమైనా వాక్యం తప్పుంటే మీరు క్షమిస్తారని ఈ యొక్క వాక్యం ఇచ్చినట్టు నాకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు చెప్తూ వాక్యము ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
Thank you. ఇంతవరకు వాక్యం వివరించి చెప్పినటువంటి ఇల్లూరి భాస్కరరావు గారికి వందనం చెల్లిస్తున్నాము. మరి ముఖ్యంగా మన మధ్యలో ఉన్నటువంటి సోలవడి గ్రామం ప్రెసిడెంట్ గారు గౌతమ్ నారాయణ గారు, మాజీ ప్రెసిడెంట్ మధు గారు వచ్చి పెళ్లి కుమారుని పెళ్లి కుమార్.